Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే స్టూడెంట్స్కి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. అందుట్లోనూ మెయిన్గా చూసుకున్నట్లయితే గ్రామీణ యువత ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఉపాధి కల్పించడం కోసం అండ్ శిక్షణ ఇవ్వడం కోసం అయితే SBI మనకు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేసిందండి. సో ఇంతకీ ఆ ప్రోగ్రామ్ ఏంటి అండ్ అలాగే దీని ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కానివ్వండి, ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన గ్రామీణ యువత ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఉపాధి కల్పించడం కోసం, అంతేకాకుండా ప్రతి ఒక్క యువత ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి శిక్షణ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో మనకు SBI అనేది ఒక మంచి ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. సో ఇందుట్లో మనకు చూసుకున్నట్లయితే ప్రోగ్రామ్ నేమ్ వచ్చేసి మనకు SBI skill development programme. ఇది మనకి 2010లో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇందుట్లో మెయిన్గా ఏంటంటే 18 నుంచి 45 ఇయర్స్ బిట్వీన్లో ఉన్న వాళ్ళకైతే ఈ ఫెసిలిటీ ఉంటుందండి. అండ్ అలాగే వైట్ రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఇక్కడ మనకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఏంటంటే మనకు హాస్టల్ వసతి కూడా ఫ్రీగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క నిరుద్యోగ గ్రామీణ యువతను గుర్తించడం, వాళ్ళకు సంబంధించిన శిక్షణ ఇవ్వాలన్న దాంతో అయితే మనకు SBI ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ శిక్షణ కంప్లీట్ అయిపోయిన తర్వాత SBI bank ఏదైతే ఉందో అది వాళ్ళకు లోన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ లోన్ ద్వారా ఏంటంటే ఏదైనా బిజినెస్ కానివ్వండి, ఏదైనా ఫినాన్షియల్గా ఏదైతే కేటగిరీలో వాళ్ళు శిక్షణ తీసుకుంటారో సో అందుట్లో మనకి బిజినెస్ పెట్టుకోవడానికైతే ఒక వీలు కల్పించేటట్టు మనకు SBI అయితే లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తుందండి. సో ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో మెయిన్గా చూసుకున్నట్లయితే white ration card, Aadhaar card, income certificate, so ఇవన్నీ అయితే ఉండాల్సి వస్తుంది. సో అప్లై చేసుకోవడానికి మన నియర్ బై SBI బ్యాంకుకి అయితే వెళ్ళి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని అంటారు. సో దాన్నే RSETI అని కూడా అంటారు. సో ప్రతి ఒక్కరికైతే మోస్ట్లీ ఐడియా ఉండే ఉంటుంది. లేకపోతే ఒకసారి మీరు నియర్ బై బ్రాంచ్కి వెళ్ళి కూడా కన్ఫర్మ్ చేసుకోండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే ఫ్రీగా శిక్షణతో పాటు మనకి ఉపాధి కూడా కల్పించాలన్న ఉద్దేశంతో తీయడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. Thank you for watching and next వీడియోలో కలుద్దాం. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. So do like and subscribe to my channel and అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you once again and bye అండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే.